మాదిగలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రుణపడి ఉంటామని ఎస్సీ వర్గీకరణ విజయోత్సవ సంబరాల్లో Adilabad D C C working president Lingampalli Chandraiah అన్నారు. ఉట్నూర్ డివిజన్లోని దంతన్పల్లి కాంగ్రెస్ ఎస్సీ విభాగం ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించిన D C C working president Lingampalli Chandraiah ముందుగా గ్రామ పెద్దలు, మాదిగ కుల పెద్దలతో కలిసి డప్పులతో ర్యాలీగా వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, Khanapur M L A Vedma Bojju Patel, S C corporation chairman Nagaragiri Preetham గర్ల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. భారత రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది. ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మరి మొన్న రాష్ట్ర శాసనసభలో ఎస్సీలకు ఉన్నటువంటి పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఆ రిజర్వేషన్ను ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు వారి యొక్క జనాభా ప్రాతిపదికన పంచడం జరిగిందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో ఎంఆర్పిఎస్ను మందకృష్ణ మాదిగ గారు స్థాపించి మరి ముప్పై సంవత్సరాల ఉద్యమ బాట ఉద్యమము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలందరూ మాకు కావాల్సిన మేమెంతో మాకు అంత కావాలి, మా రిజర్వేషన్లు మాకు కావాలి, మా హక్కులు మాకు కావాలన్న ఉద్దేశం కొద్దీ మన మాదిగ సోదరులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఎన్నో ముప్పై సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. మాకు ఉద్యోగం కావాలి, మాకు ఉపాధి కావాలి, మాకు రిజర్వేషన్లు కావాలి, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా కూడా మాకు రిజర్వేషన్లు.